గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండిన ఎర్రన్ని చుక్క, ఎంచక్క పండిన ఎర్రన్ని చుక్క, చిట్టి పేరంటాలికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటాలికి కలకాలం రక్ష. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మణులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మణులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. సందేవన్నెల్లోన సాగే మబ్బెరుపు, సందేవన్నెల్లోన సాగే మబ్బెరుపు, తానెరుపు అమ్మాయి తన వారిలోన. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు. సింధూరంలా పూస్తే చిట్టి చేయంతా, సింధూరంలా పూస్తే చిట్టి చేయంతా, అందాల చందమామ అతనే దిగి వస్తాడు. గోరింట పూచింది కొమ్మ లేకుండా మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. పడకూడదమ్మా పాపాయి మీద పాపిష్టి కళ్ళు కోపిష్టి కళ్ళు. పడకూడదమ్మా పాపాయి మీద పాపిష్టి కళ్ళు కోపిష్టి కళ్ళు. పాపిష్టి కళ్ళల్లో పచ్చ కామెర్లు, పాపిష్టి కళ్ళల్లో పచ్చ కామెర్లు, కోపిష్టి కళ్ళల్లో కొరివి మంటల్లో. గోరింట పూచింది కొమ్మ లేకుండా మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పూచింది కొమ్మ లేకుండా మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పూచింది కొమ్మ లేకుండా మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండిన ఎర్రన్ని చుక్క, ఎంచక్క పండిన ఎర్రన్ని చుక్క, చిట్టి పేరంటాలికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటాలికి కలకాలం రక్ష. గోరింట పూచింది కొమ్మ లేకుండా మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మణులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మణులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. సందేవన్నెల్లోన సాగే మబ్బెరుపు, సందేవన్నెల్లోన సాగే మబ్బెరుపు, తానెరుపు అమ్మాయి తన వారిలోన.
గోరింట పూచింది కొమ్మ లేకుండా.
ఈరోజు మన JAGTIAL పట్టణంలో ఉన్నటువంటి మార్కెట్లో ఉన్నటువంటి పురాతన మార్కెట్లో ఉన్నటువంటి భవానీ శంకర దే వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మనం కిట్టి పెట్టుకోవడం జరుగుతుంది. ఇది గత సంవత్సరం నుండి గత సంవత్సరం ఆషాఢ మాసం నుండి ప్రారంభించుకోవడం జరిగింది. ఈరోజు ఈ మనం కిట్టి తరపున ఉన్నటువంటి మహిళలందరం కలిసి ఆషాఢ మాసం సందర్భంగా ఈ గోరింటాకు కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ గోరింటాకు అనేది ప్రతిసారి ప్రతి సంవత్సరము ఈ మనకు ఎండాకాలం పోయి వర్షాకాలం వస్తుంది కాబట్టి ఈ వర్షాకాలంలో ఉన్న దా వర్షాకాలం ప్రభావం వలన మనకు ఈ కొత్త నీరు రావడం వలన అందరికీ ఫంగస్ అనేది కూడా దానివల్ల కొన్ని అనారోగ్య కారణాలు కూడా జరగడం జరుగుతుంది. అటువంటి అన్నిటికీ ఈ మనకు ఏ యొక్క ఏ ప్రతి ఒక్క మాసంలో వచ్చేటువంటి పండుగలు కూడా శాస్త్రీయంగా ప్లస్ మరి మరి మనకు భారతదేశ పండగల సందర్భంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ మన గోరింటాకు మన ఒక అరచేతిలో ఉన్నటువంటి మన శరీరంలో ఉన్న నాడీ వ్యవస్థ అంతా మన అరచేతిలో మరియు అరికాలల్లో ఉండడం జరుగుతుంది. మనకు అధిక వేడి వలన ఉష్ణోగ్రత ఈ చా వర్షాకాల ప్రభావం వల్ల వేడి ఎక్కువగా రావడం జరుగుతుంది. అందుచేత ఈ గోరింటాకు పెట్టుకున్నట్లయితే మనకి మన ఒంట్లో ఉన్న వేడి కూడా తగ్గడం జరుగుతుంది. కొత్తగా పెళ్లి చేసుకున్న పెళ్లి కూతుర్లు అందరూ ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరూ తన తల్లిగారింటికి రావడం జరుగుతుంది. వాళ్ళకు కూడా వచ్చిన తర్వాత ఆనందదాయకంగా ఈ యొక్క గోరింటాకును కూడా పెట్టుకోవడం జరుగుతుంది. మన శాస్త్రీయబద్ధంలో చాలా కథలు, పురాతన చాలా కథలు ఉన్నాయి. దేవతలందరూ ఎన్నో కథలు కథలుగా చెప్పుకోవడం చెప్పుకోవడం జరుగుతుంది. ఈ యొక్క గోరింటాకు కూడా ఈ మనం అనాది నుంచి మనకు ప్రాచీన కాలం నుంచి ప్రతి ఒక్క పెళ్లి కానీ ప్రతి ఒక్క కార్య ప్రతి ఒక్క శుభకార్యాలన్నీ కూడా దీన్ని పెట్టుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మన శరీరంలో ఉన్నటి మార్పులకు మన నాడీ వ్యవస్థ సక్రమంగా పనిచేయాలంటే కూడా ఈ గోరింటాకు ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. అందుకని ఈ రోజు ఈ యొక్క కార్యక్రమానికి మా కిట్టి నుండి చాలా మంది రావడం జరిగింది. అందరూ ఎంతో ఆనందదాయకంగా జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ JAGTIAL పట్టణ ప్రజలందరికీ ఆషాఢ మాస గోరా గోరింటాకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.